కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు నేను చెప్పబోయే అంశం పేరు పని ఉందని ప్రాణం ఉంది. అంశం మరొకసారి, పని ఉందని ప్రాణం ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ భూమి మీద పుట్టుకొస్తున్న మనిషి పెరిగి పెద్దవుతున్నాడంటే ముందుగా తనను కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించి వారి కోరికలు తీరుస్తాడు, తీర్చడానికి ప్రయత్నిస్తాడు. అలాగే భార్య పిల్లలు అంటూ సగ జీవితం కుటుంబానికి దారిపోస్తాడు. ఇలా ప్రతి మనిషి తన వారి జ్ఞాపకాలలో ఉండాలని ప్రయత్నించి మరణిస్తున్నాడు. కానీ అసలు నీ రూపురేఖలు నీ తల్లికే తెలియక ముందు ఎన్నో కోట్ల శుక్రకణాల్లో నీటి బిందువుగా రాలిపోవలసిన నిన్ను నీకే తల్లికే తెలియకుండా తల్లి గర్భంలో ప్రవేశపెట్టి అవయవ నిర్మాణం చేసి ఈ భూమి మీదకు తీసుకువచ్చిన ఆ కన్న తండ్రి అయిన దేవుని గురించి ఆలోచించేవారు ఎవరున్నారండి? ఏ తల్లిదండ్రులు తమ పిల్లలకు అవయవాలను ఇవ్వరు. పుట్టాక వానికి గాలి అవసరమని గాలిని సృష్టించలేరు. మరి తల్లి గర్భంలో చిన్న కణంగా ఉన్న నిన్ను నన్ను ఈ మహా ఆకారంగా నిర్మించింది ఎవరు అని ఏ రోజైనా ఆలోచించారా? అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామని ఆలోచించారా? పుట్టుక పేరుతో భూమి మీదకి వస్తున్నాం, అలాగే మరణం తర్వాత ఎటు వెళ్తున్నామని ఏ మనిషి ఎన్నడూ ఆలోచించడు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఏ మనిషి దగ్గర దొరకదు, ఏ పుస్తకంలోనూ దొరకదు. ఒక క్రీస్తు దగ్గర, ఆ క్రీస్తును ధరించిన క్రైస్తవుని దగ్గర, ఆ క్రైస్తవుడి చేత పట్టిన బైబిల్ దగ్గర తప్ప. ఒకసారి మీ బైబిల్ విప్పి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనాలు. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారుల్నిగా స్వీకరించుటకై మనలను తన కోసం ముందుగా నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, 60-70 ఏళ్ల జీవిత కాలంలో ఈ భూమి మీద తనువు చాలించే ముందు కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం ఆ కన్న తండ్రి మదిలో పుట్టావని తెలుసుకో. దేవుడు మనల్ని ఈ జగత్తు పునాది వేయబడక ముందే ఏర్పరచుకున్నాడండి. మనల్ని తన కోసం ఎందుకు ఏర్పరచుకున్నాడో తెలుసా? ఆ మాటను మన బైబిల్ గ్రంథమందు చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనలను యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమై మనం ఆయన చేసిన పని అయి ఉన్నాము అన్నాడు. ఈ భూమి మీద దేవుని పని చేయుటకు దేవుడు నియమించిన ఆజ్ఞలు పాటిస్తూ ఆయన చెప్పిన సత్క్రియలు చేయుటకు దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. సత్క్రియలు అంటే వాక్య సంబంధమైన క్రియలు, వాటిని చేయాలనే దేవుడు కోరుకొని నీలో నాలో ప్రాణం పోసి ఉంచాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మట్టి ఆకారంను దేవుడు ప్రాణంతో ఉంచింది దేవుడు నీకు ఇచ్చిన పని చేయమని తప్ప ఇంకా కుటుంబం కొరకే బ్రతకమని కాదు. అదేవిధంగా మరొక మాటను మన బైబిల్ గ్రంథం మందు చూడగలిగితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. ఇక్కడ పౌలు గారు ఫిలిప్పీలకు పత్రిక రాస్తూ అంటున్నాడు, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు అన్నాడు. ఇక్కడ పౌలు గారు అందరూ అన్నాడా లేక కొందరు అన్నాడా? అందరూ అన్నాడు. అంటే క్రైస్తవులైన వారు కూడా సత్క్రియలు చేయడం లేదనమాట. క్రియల వరకు ఎందుకండి, దేవుని మాటలు వినటానికే కష్టమవుతుంది నేడున్న క్రైస్తవులకు. ఆదివారం పొరపాటున 4 చినుకులు పడితే చాలు ప్రార్థనకి ఏం వెళ్తాంలే అని ఊరుకుంటారు. అదే క్రైస్తవుడు ఆదివారం వర్షం పడుతున్నా మటన్ షాప్ ముందు క్యూ కట్టి మరి మటన్ కొట్టించుకొని చక్కగా వండుకొని తింటాడు. అంటే తిండి మీద ఉన్న శ్రద్ధ దేవుని మాటలు వినడంలో లేదు. దేవుని మాటలు వినటానికి ఆసక్తి చూపని వీరు ఇంకా దేవుని పని ఏం చేస్తారు? దేవుడు చెప్పిన సత్క్రియలు ఏం చేస్తారు? అదేవిధంగా ఆనాడు భక్తులు ఎలాగున్నారో మనం బైబిల్ గ్రంథం మందు పరిశీలించినట్లయితే అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనం. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనం. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యమిచ్చెను. దేవుడే స్వయంగా దావీదు గారి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని అంటే, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొన్నాను, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశాలన్నీ నెరవేర్చాడు అంటున్నాడు. అంటే దావీదు గారు దేవుని ఉద్దేశాలన్నీ అన్నారా లేక నా ఉద్దేశాలు నా కోరికలు అంటున్నారా? దేవుని ఉద్దేశాలన్నీ నెరవేర్చారు కదండి. మరి నేడున్న వారు వారి ఉద్దేశాలు వారి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఒక పౌలు గారిని చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21, 24 వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21, 24 వచనాలు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అయినను శరీరంతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుదునో నాకు తోచలేదు. అయినను నేను శరీరమునందు నిలిచియుండుట మిమ్మును బట్టి మరీ అవసరమైనది అంటున్నాడు. పౌలు గారు అంటున్నారు, నేను బ్రతికి ఉన్నానంటే దేవుని పని చేయుటకు, అలాగే అనేక మందిని దేవునిలో నడిపించుటకు అని అంటున్నారు. ఒక యేసుక్రీస్తు గారిని చూస్తే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నేను మహిమపరిచితిని అంటాడు. యేసుక్రీస్తు వారు కూడా దేవుడు తనకి ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చాడు. మరి మనం ఏం చేస్తున్నాం? దేవుడు మనకి ఇచ్చిన పనిని మనం చేస్తున్నామా లేదా? మనం తల్లి గర్భంలో పిండముగా ఉన్న రోజే ఈ భూమి మీద మనం ఏం చెయ్యాలో తండ్రి తన గ్రంథంలో రాసేశాడండి. చాలా మంది అనుకుంటారు, నేను బ్రతికి ఉన్నాను అంటే ఉద్యోగం సంపాదించాలని, అలాగే తల్లిదండ్రులైన వారు నా కూతురికి పెళ్లి చేయాలని, మంచి ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారు. అందుకేనండి జాన్సన్ డాడీ గారు పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు కాదు, చర్చి కట్టి చూడు, సువార్త చేసి చూడు అని మంచి టైటిల్ పెట్టి, మనం బ్రతికి ఉన్నది ఇల్లు కట్టడానికో పెళ్లి చేయడానికో కాదు, సువార్త సభలు చేయడానికి, దేవుని పని చేయడానికి అని చెప్పారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆనాడు భక్తులు దేవుడు వారికి ఇచ్చిన జీవిత కాలంలో దేవుని పని చేశారు. మరి అదే విధంగా నేడున్న మనం కూడా దేవుడు మనకి ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి ఆయన ఉండే మహాలోకానికి చేద్దాం. పని ఉందని ప్రాణం ఉందని తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.